అందరికీ కూడా శుభాశీస్సులండి. శ్రీ శాలివాహన శకం, అలాగే శ్రీ విశ్వావసునామ సంవత్సరం, శుద్ధ చైత్ర శుద్ధ పాడ్యమి ఆదివారం మొదలుకొని నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు కాను మీన రాశి వారికి మనం చెప్పుకుంటున్నటువంటి పన్నెండు రాశులలోనూ చివరి రాశి మీన రాశి. ఈ యొక్క మీన రాశి వారికి ఆర్థిక పరమైనటువంటి అలాగే ఆదాయము, వ్యయము రెండు రెండు కూడాను వీరికి సమానంగానే ఉన్నాయి. మీన రాశి వారికి ఆదాయం ఐదు, ఖర్చు కూడా అంతే ఉంది ఐదు, అంటే సమానంగా ఉంది. ఆదాయం ఐదే, ఖర్చు ఐదేను. అలాగే గౌరవార్థం మూడు, అవమానం ఒకటి. ఇక్కడ గౌరవార్థం మూడు ఉన్నప్పటికీ, కొన్ని యోగాలు ఉన్నప్పటికీ వీరికి అడుగడుగున అవాంతరాలు అధికంగా ఉన్నాయి ఈ రాశి వారికి. అలాగే ఏలేనాటి శని ప్రభావం వల్ల అనేకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి. ఇంట్లో భార్యతో కానీ, పిల్లలతో కానీ, తల్లిదండ్రులతో కానీ, అలాగే అత్తమామలతో కానీ, ఇంట్లో వాళ్ళతోనే కుటుంబం కుటుంబ సభ్యులతోనే కాకుండా బయట స్నేహితులతో కానీ, మనం చేసే వృత్తి వ్యాపారాలందు కానీ అందరితోనూ కాస్త మాట పట్టింపులు అనేది ఉన్నాయి. మనస్పర్ధలు అనేటివి ఉన్నాయి. ఇక్కడ గౌరవార్థం ఉన్నా కూడా కొంత వ్యతిరేకత అనేది కూడా ఉంది. అలాగే ఆర్ ఆర్థికపరమైనటువంటి విషయాలలో సంపాదన అలాగే అలాగే ఖర్చు రెండు కూడా సమానంగా ఉండడం అనేది వీరికి ఏంటంటే కొన్ని కలిసొచ్చే అంశాలు కొన్ని ఉన్నప్పటికీ కొంత మరి కొంతమేర నష్టాన్ని కలగజేసే అవకాశాలు కూడా అంతే ఉన్నాయి. ఈ సంవత్సరం గృహయోగ విషయంలో కాస్త ఆలోచించి చూసి నిర్ణయం తీసుకొని తీసుకోవాలి. లేదంటే వాటి వల్ల కాస్త నష్టాలు వాటిల్లే అవకాశము ఉంది. నూతన వ్యాపారాలు అనేది అన్ని ప్ర అన్ని అన్ని వ్యాపారాలు ప్రారంభం చేయకూడదు. అంటే ప్రతి వ్యాపారము కలిసి వస్తుందని అనుకోవద్దు. ఈ రాశి వారికి ఏ పని చేస్తే బాగుంటుంది, ఏ వ్యాపారం చేస్తే కలిసి వస్తుంది అన్నది కూడా, ఎందుకంటే ఆ టైం అనేది ఈ రాశి వారికి అంతంత మాత్రంగా ఉంది కాబట్టి తెలివిగా జాగ్రత్తగా నడుచుకున్నట్టయితే అలాగే నష్టపోకుండా ఉన్న దాంట్లోనే వాళ్ళు జీవితం అనేది కొంతమేర ప్రశాంతంగా జీవించడానికి అవకాశం ఉంటుంది. లేదంటే అధికంగా నష్టపోయే అవకాశం కూడా ఉంది. తోటి వాళ్ళతో వ్యతిరేకతలు, అలాగే నష్టాలు వారి ద్వారా మాట పట్టింపులు అధికంగా ఎదురయ్యే అవకాశం ఉంది. అలాగే నూతన వాహనాలు వ్యాపారం చేయడానికైతే పనికిరాదు. వాళ్ళ ఇండివిజువల్‌గా అంటే వాళ్ళు ఓన్‌గా వాడుకోవడానికైతే అది కూడా చూసుకొని తీసుకోవడం మంచిది. కలిసొస్తుంది. చక్కగా ఈ రాశి వారికి వీలైనంత వరకు ఈ మీన రాశి వారు అన్ని రంగాలలో రాణించాలన్నా, అభివృద్ధి చెందాలన్నా వెంకటేశ్వర స్వామిని దర్శించడం కానీ, లేదంటే ఆహ్, అనంత పద్మనాభ స్వామికి సాయంత్ర సమయంలో వీలైనంత వరకు కుంకుమార్చన జరిపించడం కానీ, ఇవి కాకపోతే రుణ విమోచన హోమం జరిపించడం కానీ, రుణ విమోచన హోమం అంటే ఆర్థిక పరంగా ఉన్న పలానా అభివృద్ధి చెందడం కొరకు. దాంతోపాటు సర్వకార్య సిద్ధిరస్తు అన్నట్టుగా ఏ పని తలపెట్టినా, ఏ పని మొదలుపెట్టినా ఆదిలోనే ఆగిపోకుండా, ఆటంకం లేకుండా ప్రతి పనిలో కూడా వాళ్ళు చేసే ప్రతి ప్రయత్నంలో కూడా కలిసి వచ్చేదాని కొరకై ఇలా ఈ నూతన సంవత్సరంలో అలా చేసుకోండి. ప్రశాంతంగా మిగతా అన్ని విషయాలలో, అన్ని రంగాలలో కూడా చక్కగా దైవానుగ్రహం వల్ల ఉన్నత స్థానానికి చేరుకుంటారు. అనుకున్న పనిని పూర్తి చేయగలుగుతారు. సకాలంలో మీకు సమయానుకూలంగా అన్నీ కలిసి వస్తాయి. లేదంటే అడుగడుగున అవాంతరాలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఇదే కాకుండా ఇంకా కూడా చెప్పాలంటే ఈ రాశివారు వీలైనంత వరకి ఆహ్, నీటి అంటే సముద్రాలు కానీ, నీటి ఒక విషయాలలో కాస్త దూరంగా ఉండండి. జాగ్రత్తగా ఉండండి. నీటి ప్రవ ప్రమాదాలు సంభవించే అవకాశం ఉంది. వాటి వల్ల ప్రాణ నష్టం కూడా జరిగే అవకాశం ఉంది. కాస్త వాహన ప్రమాదాలు కూడా జరిగే అవకాశం ఉంది. వాటి అన్నిటి నుంచి కూడా తప్పించుకోవడం కొరకై ఈ రాశివారు వీలైనంత వరకు నవగ్రహాలలో రాహుకి, కేతువుకి దానంగా ఒక కిలో ఉప్పుని దానంగా సమర్పించండి. అలాగే సమస్త దోషాలన్నీ కూడా నశించిపోతాయి. చక్కగా ప్రతి కార్యము మీకు సిద్ధిస్తుంది. అన్ని విధాల అభివృద్ధి చెందుతారు. ఈ సంవత్సరం అంతా కూడా ఈ మీన రాశి వారు అన్ని విధాల బాగుండడం కొరకు ఉప్పుని రాహుకేతువులకి దానం చేయడం వల్ల సర్వ సకల కార్యసిద్ధిరస్తు. సర్వే జన సుఖినో భవంతు.